Hi, good morning, welcome back to the channel Karuna Sagar vlogs. ఈరోజు మన రైడ్ అయితే బైక్ మీద ఇంటి నుంచి ఆఫీస్కి. సో దీంట్లో స్పెషల్ ఏంది అని అంటే స్పెషల్ ఉంది. ఏం స్పెషల్ అంటే మామూలుగా నేను రెగ్యులర్గా metro కి ట్రావెల్ చేస్తాను, metro ట్రైన్కి. అంటే హయత్ నగర్ నుంచి ఎల్బీ నగర్ దాకా బండి మీద వెళ్ళి ఎల్బీ నగర్లో బైక్ పార్క్ చేసి మళ్ళీ అదొక 25 రూపాయలు parking charges, 24 12 hours 25 rupees parking charges. Plus metro కి మనకి రెగ్యులర్గా ఎంత అవుతాయి అని అంటే వన్ సైడ్ 45, అంటే two sides up and down 90 rupees అవుతుంది metro కి. సో ఈ 90 plus 25 105, 115, 115 plus LB Nagar to Hayath Nagar, Hayath Nagar to LB Nagar up and down ఒక 20 రూపీస్ పెట్రోల్ వేసుకోండి. సో ఈ విధంగా మనకి ఎంత అవుతుంది, 135 rupees. సరేలే మనకి స్ట్రెయిన్ కాకుండా ఉంటుంది కదా అన్నట్టుగా. రే నాయన అటా ఇటా అటు పోతావు ఇటు పోతావు ఆలోచిస్తారేం రా నాయన. సో 135 రూపీస్ మనకి డైలీ ఎక్స్పెన్సెస్ అవుతుంది, travel expenses. So all of the sudden ఏం చేశాడంటే 30 రూపీస్ అంటే 15 rupees one side, 15 rupees metro train charges increase చేసేసాడు. 5 రూపీస్ కాదు, 10 రూపీస్ కాదు, 15 రూపీస్ డైరెక్ట్. మామూలుగా జనరల్గా అయితే మనకు 45 రూపీస్ అయ్యేది, ఇప్పుడు 60 రూపీస్ అవుతుంది. సో 45కి 60కి రైమింగ్ ఎంత తేడా ఉందో చూడండి, ఎంత హై అనిపిస్తుంది, ఎంత హై అనిపిస్తుంది కదా. 45 రూపీస్ నుంచి 60 రూపీస్ అని అంటే కొద్దిగా ఫిగర్ ఎక్కువ అన్నట్టు అనిపిస్తుంది కదా. సో అది మన ఇది. సో అందుకోసం అని చెప్పి ఇంకా నేను ఫిక్స్ అయినా ఇప్పుడు. సో ఇప్పుడు ఫిక్స్ అయినా. ఇప్పుడున్న ప్రజెంట్ ఛార్జెస్ ఏంటంటే 60 60 120, 120 plus 25 145, 145 plus 20 165. ఇప్పుడు నేను బైక్ మీద ఆఫీస్కి వెళ్ళేసి వచ్చాను అనుకోండి, నేను 100 రూపీస్లో పోయి వస్తా. సో 100 రూపీస్ పెట్రోల్లో మనం పోయేసి వస్తాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ నా బండి మీద అయితే 100 రూపీస్లో మన జర్నీ అయిపోతుంది. కాకపోతే ఏంటంటే చిన్నది డ్రైవింగ్ మీద డ్రైవింగ్ స్ట్రెయిన్ అవుతాం అంతే. Evening time, morning time, evening time ఒక 15 మినిట్స్ ఎక్స్ట్రా పడుతుంది జర్నీకి. మార్నింగ్ అయితే ఇంకో 10 మినిట్స్ తక్కువనే పడుతుంది metro కి. మనం బైక్ మీద ట్రావెల్ చేసిన దానికి ఒక 15, ఒక 10 మినిట్స్ ఇంకా తక్కువనే పడుతుంది జర్నీ. కాకపోతే ఏంటంటే ఈవినింగ్ వచ్చేటప్పుడు కొద్దిగా స్ట్రెయిన్ అవుతాం, అంటే హెవీ ట్రాఫిక్ ఉంటుంది కదా, ఆ ట్రాఫిక్లో అటు ఇటు మరి అంత దూరం నుంచి జర్నీ చేసుకుంటూ వస్తాడు. ఆల్మోస్ట్ 25-27 కిలోమీటర్స్ ఉంటుంది ఆఫీస్ నుంచి ఇంటికి.
సో మామూలుగా జనరల్గా అయితే ఎప్పుడు వ్లాగ్ చేయను. ఏమన్నా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ఏమన్నా ఉంటే అట్లా అని ఒక షార్ట్ వీడియో లాగా అప్లోడ్ చేస్తా, కానీ జనరల్గా ఒక లాంగ్ ఫార్మాట్ వీడియో అయితే అప్లోడ్ చేయను నేను. అంటే ఎప్పుడు షూట్ చేయలేదు, ఎందుకంటే రెగ్యులర్ రూటు ఏముండదు, టాపిక్ ఏముండదు, మాట్లాడటానికి టాపిక్ ఏమి ఉండదు అనమాట. సో అట్లా మన ఎంతవరకు మనసు అదే చెప్తాం, ఇది ఇట్లా అయింది అది అట్లా అయిందని. ఏదైనా మంచి టాపిక్ ఉంది అది అని అంటే ఏమో దాని గురించి మనం మాట్లాడుకోవచ్చు, జర్నీలో చెప్పుకోవచ్చు. ఏమైనా సీనరీస్ ఏమైనా కనిపిస్తే ఆ సీనరీస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు అట్లా ఏమి ఉండవు కదా, సో అందుకోసం అని చెప్పి నేను బ్లాగ్స్ ఏం చేయట్లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు కంటెంట్ లేకుండా వితౌట్ కంటెంట్ ఎంతవరకు అని పిచ్చి పిచ్చి కంటెంట్ అంతా పోస్ట్ చేస్తూ ఉంటాం. Wrong route, wrong route, wrong route ఎట్లా వస్తారు నాయన. అండ్ ఇది కూడా కరెక్ట్. మధ్యలో ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే మళ్ళీ అక్కడ దాకా ఇది భాగ్యలత దాటి ఆల్మోస్ట్ వనస్థలిపురం రీచ్ అయ్యేదాకా మధ్యలో ఎక్కడ ఈ డివైడర్ కట్టలేదు. యాక్చువల్గా ఒకటి పెట్టాలి, అసలు పెడితే బాగుండదు. మరి ఒక్కటి కూడా లేకుండా, ఒక్కటి కూడా లేకుండా పెడితే మళ్ళీ ఇట్నే రాంగ్ రూట్లో ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. ఇంకా దాని తప్పదు, ఏం చేయలేదు. మరి అమ్మాయి స్కూటీ ఏంది ఇంత దారుణంగా అయింది. సో ఇంకా మన జర్నీ రోజు ఇంకా బైక్ మీదనే ఇంకా ఆఫీస్కి. సో అట్లా ఖర్చు తగ్గించుకుందామని కాస్ట్ కటింగ్ మీద రిస్క్ అయినా పర్లేదు, రిస్క్ అని అంటే కొద్దిగా స్ట్రెయిన్ అయినా పర్లేదు, ఒక 60 రూపాయలు అయితే 65 రూపాయలు, 60 నుంచి 70 మధ్యలో మిగులుతాయి కదా అన్నట్టుగా ఇంకా బస్ జర్నీ చేద్దామని అని చెప్పి అయితే ఫిక్స్ అయినా. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం రాంగ్ రూట్, అసలు టర్నింగ్ లేదు. వీడు తప్పొచ్చిండు, ఈ కారోడు తప్పొచ్చిండు, దీనికి లేదు అసలు రూట్ ఇటు రావడానికి. ఏం పోతారో నాయన రాంగ్ రూట్లలో. నాకు తెలిసి చాలా మంది ఇంక metro కి బంద్ చేస్తారు, ఇక తప్పదు అనుకునే వాళ్ళు కొంతమంది, బండ్లు లేని వాళ్ళు, కొద్దిగా లాంగ్ డిస్టెన్స్ ఉంటుంది కదా. ఇప్పుడు ఎల్బీనగర్ నుంచి మియాపూర్, కూకట్పల్లి, బాలనగర్, ఇంకా అక్కడ దాకా ట్రావెల్ చేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇంక metro కే ట్రావెల్ చేస్తారు. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ కదా. ఇప్పుడు ఆ బండి మీద ఇప్పుడు అంత దూరం, నాది అమీర్పేట కాబట్టి నాకు ఒక గంట గంట బాగా పడుతుంది రోజు రావటానికి.
ఇప్పుడు వాళ్ళు అంత దూరం నుంచి ఈడి దాకా రావాలనంటే వాళ్ళకి ఈజీగా 2 గంటలు పడుతుంది, ఈజీగా గంటన్నర పైన పడుతుంది. అంత రిస్క్ చేయలేరు కదా కొంతమంది. చాలామంది అయితే metro కే వస్తారు. ఇక లేడీస్ కొంతమంది ఇంకా బస్సులకి జర్నీ చేయాలేమో అని అనుకునే వాళ్ళు అయితే ఇక metro. కానీ అంత ఎఫెక్ట్ ఏం పడదులే metro కి, ఎందుకంటే చాలా టైం సేవ్ అవుతుంది కదా. ఇప్పుడు హైటెక్ సిటీ సైడ్ అటు ఇటు వెళ్ళాలన్నా కానీ దానికి అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. కానీ కాకపోతే ఒక 10%, 5 to 10% మాత్రమే ఎఫెక్ట్ ఉంటుండొచ్చు, అంతకంటే ఎక్కువ ఎఫెక్ట్ అవుతుండదు metro వాళ్ళు ఎంత పెంచినా కానీ. ఇక మనలాంటి బైక్ ఉన్నోళ్ళు, ఇక మనలాంటి బైక్ ఉన్న వాళ్ళు అయితే కొద్దిగా ఆలోచిస్తారు. ఇక మా ఆఫీస్లో మా కొలీగ్ కూడా ఒక ఆయన కూడా సార్ ఏం సార్ ఇట్లా మెట్రో ఛార్జెస్ పెరిగినాయి కదా, మరి ఏంది మీ ఉద్దేశం ఏందని అంటే, ఆల్రెడీ బైక్ రిపేర్కి ఇచ్చినా అన్న, ఈ రోజు రేపట్లో రెడీ అవుతుంది, నేను బైక్ మీదనే వస్తాయి కానీ metro ఎక్కను అని అన్నాడు. సేమ్ సిచ్యువేషన్ చాలామంది కూడా ఆలోచిస్తూ ఉంటారు. metro స్టేషన్ దాటుతుంటే ఏదో ఫీలింగ్ పోతుంది. మామూలుగా రోజు ఇట్లా metro పోయేటోళ్ళం కదా, సడన్గా ఇక metro వదిలేసి బండి మీద ఆఫీస్ అంటే బండి మీద ఛాన్సర్లు పోయినా కానీ ఆ పోయిన సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు పోయే సిచ్యువేషన్ వేరు. ఆ పోయే సిచ్యువేషన్ ఏంటంటే మామూలు ఎర్లీ మార్నింగ్ నాకు డ్యూటీస్ ఉన్నప్పుడు అట్లా, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక నేను ఈవినింగ్ నేను బైక్ తీసుకొచ్చుకోను, బైక్ ఆడనే ఉంటుంది అన్న సిచ్యువేషన్లో నేను మార్నింగ్ బైక్ తీసుకుపోయి ఆఫీస్లో పెట్టుకుంటాను అనమాట. కానీ ఇప్పుడేంది పర్టికులర్గా నేను బైక్ మీద ట్రావెల్ చేయాలన్న ఉద్దేశంతోనే ఇప్పుడు బైక్ తీసుకొని పోతున్నా కదా metro ఎక్కకుండా. సో అదొక ఫీలింగ్. ఆ metro స్టేషన్ పోతుంటే, ఎల్బీ నగర్ metro స్టేషన్ పోతుంటే బైకులు డ్రైవ్ చేసేటప్పుడు ఫోన్లు ఎందుకు గెలుపుతారో అర్థం కాదు. ఒకటి చూడు, ఇక్కడ షో దగ్గర ఫోన్ పెట్టుకొని పక్కన అటేం కనిపిస్తుందో ఇటేం కనిపిస్తుందో తెలియదు, ఫోన్ షో దగ్గర పెట్టుకుంటారు. మళ్ళీ రైడ్ చేసేటప్పుడు ఇక ఫోన్ గెలుపుతూ ఉంటారు నడి రోడ్లో. మరి కనీసం ఒక సైడ్కి పోయి సరే అట్లా మెల్లగా వస్తున్నప్పుడు ఫోన్ గెలుపుకున్నా ఓకే, ఎందుకంటే వాడికి డిస్టర్బెన్స్ కాదు. నడి రోడ్లో పోతా పోతా కూడా ఫోన్ తీసి ఇట్లా కిచి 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 గెలుపుతూ ఉంటారు. మళ్ళీ అది మంచిగా పోతారా అన్నట్టు అట్లా లేదా స్లో. దీనికి ఇప్పుడు గుర్తుకొచ్చింది అటు పోవడం. ఏం డ్రైవింగ్ రా నాయన ఒక్కొక్కడి అమ్మా. ఇంకా నేను కార్లో డ్రైవ్ చేసేటప్పుడు చూడాలి ఒక్కొక్కరు ఏమో, ఒకటైతే నడి రోడ్లో పోతుంది, 30-40 స్పీడ్లో పోతుంది, 30 స్పీడ్లో పోతుంది. అదేందో ఏమో అర్థం కాదు. ఇటు సైడ్కి పోతే లెఫ్ట్ సైడ్ నుంచి పోతే ఏమర్థం ఏమవుతుంది, నడి రోడ్లో నుంచి పోతుంది. మళ్ళీ అట్లా రైట్ టర్న్ తీసుకునేది కూడా కాదే, రైట్ టర్న్ ఎక్కడో ఉంటుంది. ఫోన్కి వెళ్ళిపోడు.
నాడు ఈ రోడ్లో నిలబడి ఫోన్ గెలుకుడు. మలక్పేటలో మాత్రం మస్తు జామ్ అవుతుంది. అదేమో ఒక అవతల సైడు ఒక సబ్ రోడ్ ఓపెన్ చేసాడు కొత్తది. ఒక్కటే ఒక రోజు అనుకుంటా నాకు తెలిసింది, దానికి ట్రయల్ వర్షన్ కింద ఓపెన్ చేసినట్టున్నారు. మళ్ళీ దాని తర్వాత అది ఓపెన్ చేసారు కదా, అటు నుంచి పోదామని చెప్పి అటు నుంచి వస్తే close, it is closed, you are closed. ఈడ కొద్దిగా కన్ఫ్యూజన్ ట్రాఫిక్ ఇది. అటు నుంచి వస్తారు, ఇటు నుంచి వస్తారు, ఆగమన్నా ఆగకుండా ఇటు వచ్చేస్తారు, సడన్గా వచ్చి దూరుతూ ఉంటారు. లేట్ అయింది కదా, ట్రాఫిక్ ఎక్కువ ఉంది. నార్మల్గా అయితే నేను 7:45 8 o'clock అట్లా బయలుదేరుతాను ఇంట్లో నుంచి. సో ఈరోజు లేట్ అయింది. ఈరోజు నేను ఇంట్లో నుంచి బయలుదేరేసరికి 8:40 అయింది. సో ట్రాఫిక్ అయితే కొద్దిగా హెవీగానే ఉంది, ఎక్కువనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా మంచి ఆఫీస్ స్టార్టింగ్ టైమింగ్స్ కదా. కానీ ఈ టైంలో జర్నీ చేస్తే ఏమనిపించదు, కానీ పిట్ట మధ్యాహ్నం ఎండాకాలం జర్నీ చేయాలంటే సుక్కలు కనిపిస్తాయి. అంత దాకెందుకు, ఇప్పుడు ఇంత దూరం మనం రైడ్ చేసుకుంటూ వచ్చినామా, ఇప్పుడు ఏడన్నా ఒక 5 నిమిషాలు ఆగి నేను నా హెల్మెట్ తీసిందంటే మొత్తం చెమట చెమట అవుతుంది. ఒక్క చేత్తో నేను డ్రైవింగ్ చేస్తాను అమ్మ తల్లి, మీకు డ్రైవింగ్ వచ్చుడే చాలా తక్కువ. ఇప్పుడు మేడం చూడు ఎంత మెల్లగా పోతుందో, మళ్ళీ ఒక్క చేత్తో ఇట్లా పెట్టుకొని డ్రైవ్ చేస్తుంది బాబు. సో I hope ఈ వీడియో అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మీ అందరికీ ఇంకా నచ్చినట్టయితే please like, share and subscribe చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసిస్తున్నా. See you, bye bye.